హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా సమ్మర్ అయితే వచ్చేసింది కదా. ఈ సమ్మర్లో మనకి చల్ల చల్లగా ఏదో ఒకటి తాగాలి అనిపిస్తూనే ఉంటుందండి సమ్మర్ మొత్తం. మెయిన్గా అందులో వాటర్ మెలన్ అయితే తప్పకుండా తెచ్చుకుంటాము ఇంటికైతే. సో ఈరోజు అయితే ఎప్పుడు చేసే జ్యూస్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే ఈరోజు మీకు చూపిస్తాను. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలానే హెల్త్ కూడా చాలా మంచిది. వాటర్ మెలన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో కొంచెం అల్లం అలానే హాఫ్ లెమన్ అయితే పిండేసుకోవాలి. సమ్మర్ వచ్చిందంటే చాలండి, అసలు ఇప్పుడైతే మరీ ఘోరంగా ఉన్నాయి. మార్చి నుండే స్టార్ట్ అయిపోయాయి కదండి. ఇంకా ఏప్రిల్కి ఇలా ఉన్నాయి, మే వచ్చినప్పటికైతే ఇంకెలా ఉంటామో కూడా తెలీదు, అలా ఉన్నాయన్నమాట ఎండలు. దీనిలో కొంచెం షుగర్ యాడ్ చేసేసుకోవాలి, మీ స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోవాలి. నేను కొంచెమే యాడ్ చేశానండి. ఇంకా గ్రైండ్ చేసుకొని ఫిల్టర్ చేసుకోవడమే. ఇందులో వాటర్ కూడా యాడ్ చేయవలసిన అవసరం లేదు, మనకి వాటర్ మెలన్లోనే వాటర్ శాతం ఎక్కువగా ఉంటుంది కదా. మనం పని మీద బయటికి వెళ్తాం కదండి, అప్పుడు మళ్ళీ ఇంటికి రాగానే మనం వెంటనే కూల్ వాటర్ కానీ లేదు అంటే కూల్ ఐటమ్స్ ఏవైనా సరే తాగకూడదు, తినకూడదు. కొద్దిసేపు మనం బయట నుంచి వచ్చిన తర్వాత ఒక పది నిమిషాల పాటు రిలాక్స్ అయ్యి తర్వాత మనం కూల్ వాటర్ అయినా కూల్ డ్రింక్స్ అయినా ఏదైనా సరే తీసుకోవచ్చు. కానీ డైరెక్ట్గా బయట నుంచి వచ్చి కూల్ ఐటమ్స్ మీద టచ్ చేయకూడదండి. అలా అయితే హెల్త్కి మంచిది కాదంట. కొద్దిసేపు మనం బయట నుంచి వచ్చాక ఇంట్లో పది నిమిషాల పాటు రిలాక్స్ అయ్యి అప్పుడు ఏదైనా సరే తీసుకోవచ్చు. అలానే ఈ జ్యూస్లో నేను ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేయలేదండి. మా ఇంట్లో మేము ఐస్ క్యూబ్స్ అనేవి అస్సలు యూస్ చేయము, హెల్త్కి అంత మంచిది కాదు. ఇంకా అలానే ఈ సమ్మర్లో ఎక్కువగా గ్రేప్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఈ గ్రేప్స్ కూడా నార్మల్ వాటర్తో కడగకుండా ఈ నార్మల్ వాటర్లోనే కొంచెం సాల్ట్ అలానే బేకింగ్ సోడా వేసి ఈ గ్రేప్స్ అనేవి బాగా కడగాలండి. అప్పుడే దీని మీద ఉన్న కెమికల్స్ అనేవి పోతాయి. కెమికల్స్ కానీ బ్యాక్టీరియా కానీ ఏదైనా సరే అవి పోవాలి అంటే కొంచెం ఉప్పు అలానే బేకింగ్ సోడా వేయాలి. అవి వేసి ఒకసారి గ్రేప్స్ని కడిగేసి ఆ వాటర్ని వంపేసి నెక్స్ట్ మళ్ళీ నార్మల్ వాటర్తో గ్రేప్స్ అయితే కడగాలి. ఇలా కడిగిన తర్వాతే గ్రేప్స్ అనేవి మనం తీసుకోవాలండి. ఈ టిప్ మాత్రం తప్పకుండా మీరు ఫాలో అవ్వాల్సిందే. అలానే నెక్స్ట్ వచ్చేసి మనం ఇంట్లోనే గోల్డ్ అనేవి రూపాయి ఖర్చు లేకుండా మెరుగుపెట్టుకోవచ్చండి. మనం రింగ్స్ అలానే ఇయర్ రింగ్స్ అనేవి రెగ్యులర్గా ఉంచేస్తూ ఉంటాం కదా, అవి ఏమవుతాయంటే మనం బట్టలు ఉతికేటప్పుడు, స్నానం చేసేటప్పుడు సబ్బు పొంగు అనేది వాటి మధ్యలోనే ఉండిపోయి మురికి అనేది పెరిగిపోతూ ఉంటుంది. సో అప్పుడప్పుడు అవి ఈ టిప్ యూజ్ చేసి క్లీన్ చేసేసుకోవచ్చు. ఒక రింగ్స్, ఇయర్ రింగ్స్ అనే కాదండి, అన్నీ క్లీన్ చేసేసుకోవచ్చు. కాకపోతే ఇవి రెగ్యులర్గా యూజ్ చేస్తాం కాబట్టి అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి. హాట్ వాటర్ తీసుకొని అందులో కొంచెం పసుపు, అలానే కొంచెం బేకింగ్ సోడా వేసేసి తర్వాత అందులో మన దగ్గర ఉన్న గోల్డ్ ఐటమ్స్ అయితే వేసేసి ఒక ఇరవై నిమిషాల పాటు అయితే పక్కకు పెట్టేయాలి. ఇరవై నిమిషాల తర్వాత మనం ఒక వేస్ట్ బ్రష్ తీసుకొని రబ్ చేయాలండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. అంటే మనం బయట మెరుగు పెట్టిస్తే ఐటెం అనేది ఎలా తలతల మెరుస్తుందో సేమ్ అలానే మెరుస్తుంది మనం ఈ చిన్న టిప్ యూజ్ చేసి క్లీన్ చేసినా సరే. మనం కొన్ని ఐటమ్స్ అనుకోండి ఎప్పుడో వేస్తాము, వాటిని అంతగా మనం క్లీన్ చేయవలసిన అవసరం కూడా లేదు. కాకపోతే కొన్ని ఐటమ్స్ అనేవి రెగ్యులర్గా ఇంకా మన ఫింగర్స్కి అనేవి రింగ్స్, అలానే ఇయర్స్కి ఇయర్ రింగ్స్ అనేవి రెగ్యులర్గా కొన్ని ఐటమ్స్ అనేవి ఉంచేస్తూ ఉంటాం కదా, అవి అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే బాగుంటాయండి. లేదు అంటే మురికి పేరుకుపోయి ఉంటుందన్నమాట వాటిల్లో. ఇంకా బాగా రబ్ చేసేసి తర్వాత నార్మల్ వాటర్తో కడిగేసుకుంటే సరిపోతుంది. కొన్ని సిచ్యువేషన్లో మనం బ్యాంక్లో గోల్డ్ అనేది పెట్టేస్తూ ఉంటాం కదండి, అవి మనం మళ్ళీ విడిపించేటప్పుడు కూడా గోల్డ్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. అలాంటప్పుడు కూడా ఈ టిప్ ట్రై చేసి గోల్డ్ అనేది మనం ఇంట్లోనే క్లీన్ చేసేసుకోవచ్చు, బయటకి ఇవ్వవలసిన అవసరం కూడా లేదు. నార్మల్ వాటర్తో ఒక రెండు సార్లు అయితే కడిగేయాలి. తర్వాత ఒక పొడి క్లాత్తో వెంటనే తుడిచేయాలండి. చూసారా, చాలా అంటే చాలా బాగా మెరుస్తున్నాయి కదా. అలానే ఇంకో టిప్ అండి, మనం పిల్లల కోసం దానిమ్మ అయితే తెస్తూ ఉంటాం కదా, దానిమ్మ ఒలాలి అంటే చాలా బద్ధకంగా ఉంటుందండి. ఒకేసారి మనం రెండు మూడు దానిమ్మలైనా సరే ఈజీగా ఒలాలంటే ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి. మనం దానిమ్మని ఇలా ఫైవ్ సైడ్స్ కట్ చేయాలండి. ఇలా ఫైవ్ సైడ్స్ కట్ చేసిన తర్వాత దానిమ్మని రివర్స్లో పెట్టాలండి. రివర్స్లో పెట్టేసి చాకుతో కొడితే చాలు, దానిమ్మ గింజలన్నీ ఈజీగా వచ్చేస్తాయి. ఈ ఒక్క టిప్తో అండి ఎన్ని దానిమ్మ గింజలైనా సరే ఈజీగా తీసేయచ్చు అనమాట. లేదు అంటే ఈ దానిమ్మ ఒలాలి అంటే చాలా టైం తీసుకుంటాయండి. ఒకసారి ఈ టిప్ ట్రై చేయండి. చూసారా, ఈజీగా ఒక్క టూ త్రీ సెకండ్స్లో అయిపోతుంది మనకి పని.
అలానే నెక్స్ట్ మనకి సమ్మర్లో చీమలు అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి. చీమలు అనేవి రాకుండా ఉండాలంటే ఏదైనా టాల్కమ్ పౌడర్ని తీసుకొని మనం కబోర్డ్స్లో ఫస్ట్ ఆ పౌడర్ని మొత్తం వేసేసి తర్వాత న్యూస్ పేపర్స్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా కనుక చేసామనుకోండి ఎలాంటి చీమలు రావు. పిల్లలు ఉంటారు కాబట్టి మనం ఇంట్లో చీమల పౌడర్ వాడలేం కదా, సో దీనివల్ల అయితే ఏం ప్రాబ్లం ఉండదు. అందుకే చీమల మందు బదులు ఇది యూస్ చేయండి. అలానే కొంతమంది ఇళ్ళల్లో ఈ సమ్మర్కి అన్నానికి చీమలు పట్టేస్తూ ఉంటాయి. అన్నానికి చీమలు పట్టకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి. ఒక ప్లేట్ని తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసి దాని మీద మనం అన్నం వండుకునే బౌల్ పెట్టుకుంటే ఎలాంటి చీమలు రావండి. ఈ టిప్స్ కనుక మీకు యూజ్ అయ్యాయి అనుకుంటే ఒక లైక్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.